వదిలేస్తే ఏకంగా ఇంటికి వచ్చేస్తావా ఎలా ఒళ్ళో ఆ కోల కళ్ళలో చూసి చీకటికి సిగ్గేసి చిన్నబోయింది కాటుకై గడపలో ఆగిపోయింది

మన గోవిందరావు కొడుకమ్మా నువ్వంటాయా అంటాయా అవునండి భలే వాడిపోయా నువ్వు బయలుదేరి ముందు టెలిగ్రామ్ ఇస్తే స్టేషన్ కు మనిషిని రేవు బండి పంపావండి కదా ఇక్కడే ఆగిపోయా లోపలరా ఇదేంటి బట్టలని తడిచిపోయాయి అది రావిచోట్టుకి నీళ్లు ఆహా ఏంటి రావి చెట్టుకి నీళ్లు పోసావు అబ్బే కాదండి ద్రైవ్లో కాలు జారి పడ్డాను పడ్డావాడివ్వా నువ్వు బాబో ఇది పట్నం కాదు పల్లెటూరు ప్రతి అడుగు చూసి వేయాలి రారా ఆ వద్దొద్దు పని వాళ్ళు తీసుకొస్తారు నువ్వురా రే గొడుకు రంగన్న అబ్బాయి సామాన్ తీసుకెళ్ళి పైకి ఎదురులో పెట్టండి అటగనండి అమ్మా ఇలా రా ఎవరు వచ్చారో చూడు ఎవరు నమస్కారం అండి మా ఊరికి కొత్తగా వచ్చిన డాక్టర్ వా బాబు కాస్త నా చెయ్యి చూసి నా గుండె ఆయాసం తగ్గడానికి మందేమైనా ఉంటే చెప్పయ్యా నువ్వేం నువ్వేమనుకోకలడు మా ఊరి కొత్తగా ఎవరొచ్చినా మా అమ్మ డాక్టర్ అనే అనుకుంటుంది అమ్మా ఇతను డాక్టర్ కాదు మన గోవిందరావు కొడుకు ముంబై నుంచి వచ్చాడు కిరణ్ గుర్తొచ్చింది గుర్తొచ్చింది ఎంత పెద్దవాడివి అయిపోయావు చిన్నప్పుడు చెడ్డీ లేకుండా చొక్కా నోట్లో పెట్టుకుని తిరుగుతుండేవాడు ఎరా మీ నాన్న రాలేదా లేదండి పని మీద ఢిల్లీ వెళ్ళారు ఎప్పుడు ఉత్తరం రాసినా నా గుండెద అవన్నీ ఇప్పుడే చెప్పాలా తను ప్రయాణం చేసి వచ్చాడు రెస్ట్ తీసుకొని

అతనికి నువ్వు బాగా నచ్చావని సిగ్గుపడిపోయిందండి బాబో సిగ్గుపడిపోయింది చూడలేడు ఏ రోజు వంటగది పక్కకు కూడా వెళ్ళి అరగదు అలాంటిది ఈ రోజు నీ కోసం స్వయంగా వంట చేసిందయ్యా నీ కాబోయే పెళ్ళం బాగా తిను చాలు అతను బోన్ చేసిన ప్రతిసారి నువ్వే స్వయంగా వడ్డించాలి అతను చాలు చాలు అంటున్నా బలవంతంగా అతని చేత తినిపించాలి చాలండి మీ ఊళ్ళో చాలు అంటే ఇంకా వేయమని అర్థవాడు అబ్బాయికి నేను చాలు మీరు వినరు కదా ఏ వయసులో తినకపోతే ఏ వయసులో తింటావయ్యా పెళ్ళయాక తగ్గిద్దు కానిలే అయ్యో ఎవరో తలుచుకుంటున్నట్టున్నారు మన గోవిందరావు ఎంతవే అయి ఉంటాడు కొడుకుని ఇలా పంపించాడో లేదో అప్పుడే తలుచుకుంటున్నాడు అదే అయ్యి ఉంటుంది వంటలన్నీ ఎలా ఉన్నాయి బాబు చాలా బాగున్నాయండి అమ్మా స్వీట్ తీసుకురా వెళ్ళు మైసూర్ పాక్ అంటే నాకు చాలా ఇష్టం ఉండించమ్మా ఇప్పుడు కాదు భోజనం చేసిన తర్వాత నేనే చేశాను అలాగా నేను రేపు బయలుదేరతాను ఏంటయ్యా వేళ వేళకోళంగా ఉందా ఇలా వచ్చేలా వెళ్ళిపోతే ఊళ్ళో వాళ్ళు ఏమనుకుంటారు మాది కాదండి చూడు ఇది పట్నం కాదు పల్లెటూరు బంధువులందరికీ చెప్పుకోవాలి వాళ్ళు రావాలి పద్ధతి ప్రకారం పెళ్లి చూపులు జరగాలి రేపు మంచిది కాదు బుధవారం పెళ్లి చూపులు నువ్వు బయలుదేరుతూ నాన్నగారు వెంటనే ఇంకేం మాట్లాడుకు మీ నాన్న నేను చెప్తాను కదా హలో మిమ్మల్ని ఏంటి నేను నమస్కారం పెట్టుకోండి ఎందుకు ఎందుక ఎంత మాట అనేసేవా అయ్యి బాబోయ్ నేను ఎవరనుకుంటున్నావు బండబాబు గారు ఈ ఊరు ఓల మొత్తం మీద ఎవరికైనా సరే ఈయన చూస్తే ఇది అంతేకాదు నీకు కాబోయే మాంగారికి స్వయానం మేనలుడు నమస్కారం అండి చూడు బాబు లేదండి కిరణ్ అండి ఇంతకీ పేరు రవ్యా కిరణ పూర్తి పేరు రవికిరణ్ అండి అందరూ కిరణం పిలుస్తూ ఉంటారు సిగరెట్ అలవాటు లేదండి అలవాటు లేదా లేదు పోనీ ముందు అది కూడా అలవాటు లేదండి ఏ అలవాటు లేకుండా బొంబాయిలో ఎందుక ఉండడం ఏ కాశీలో రామేశ్వరంలో ఉండక అది సరే ఓ వంద కొట్టించు ఓ వంద రూపాయలు ఇవ్వు అంత లేదండి పర్సు బ్యాగ్ లో మర్చిపోయాను ఎంత ఉంది ఏంటి పది రూపాయలు ఉంది సరే లాయి చూడు కిరణ్ బాబు ఇంకా నువ్వు నాకు తొంభై రూపాయలు బాకీ నేను నిన్నెంత అడిగాను వంద రూపాయలు అడిగారు నువ్వు నాకు ఎంత ఇచ్చావు పది రూపాయలు ఇచ్చాను వందలో పది పోతే ఎంత తొంభై నేను అడిగింది వంద నువ్వు ఇచ్చింది పది పది ప్లస్ తొంభై వంద వందలో పది పోతే తొంభై ఆ తొంభై రూపాయలు నువ్వు నాకు బాకీ అనమాట మరి నేను నీకు ఎంత ఇవ్వాలి ఏమీ ఇవ్వనక్కర్లేదు అదేంటి నేను నాకు అన్నయ్య వారు అన్నదమ్ముల మధ్య ఇచ్చిపుచ్చుకోవడాలే కానీ వాటికి లెక్కలు ఉండకూడదు వస్తానండి మీకు తెలిసిన నీతి ఏమిటండి చెప్పు చదువుకున్న కుర్రవాళ్ల దగ్గర మనం స్లిప్ అయినచో మనమే బాగా చీపగుదు నేను చీపైతే బుడింగిరాయాల మళ్ళాగా చెత్తలవాట్లు లేనోడు మంచి తెలియగలడు మరుక్కునగుడుగా వస్తున్నాడు అంతకంటే మనకు ఆనందం ఏంటి బైడిరా జలగలతో పెళ్లి చూపులే ఎవరికైనా సిగ్గు లేకపోతే నాకు మాత్రమే అలా అనిపిస్తుంది పెళ్లి చెప్పిన నాకే నీ కాదు నువ్వు కాస్త స్పీడ్ తగ్గించు బ్రహ్మాండేసావా అచ్చో సినిమా హీరోలో ఉన్నాడనుకో ఏ మా అమ్మాయికి ఏం తక్కువైంది మీ అమ్మాయి అబ్బాయికి ఏం తీసుకోదు ఎందుకంటే అది నా చెల్లెల పోలిక అదే మీ పోలికొచ్చేవనుకో అవో దొరగారు వజం వచ్చేస్తోంది అమ్మాయిని తీసుకురమ్మనండి అమ్మా ఏమిటి ఆలస్యం రుక్మిణిని తీసుకురండి అలాగలాగే అలాగే అబ్బాయి మీ ఊళ్ళో సినిమా యాక్టర్లందరూ నీకు పరిచయమేగా అబ్బే లేదండి అలాగైతే అలాగయ్యా మేము రుక్మిణి చూడ్డానికి మీ ఊరు వచ్చినప్పుడు వాళ్ళందరినీ మాకు చూపించాలిగా ఇప్పటికీ మించిపోయింది లేదు పెళ్ళావుగానే అర్జెంటుగా వాళ్ళందరినీ పరిచయం చేసుకో మేము వచ్చినప్పుడు ఉపయోగపడుతుంది ఏమంటా అలాగేనండి అమ్మాయిని తొందరగా తీసుకురండి వాళ్ళు ఇంకొకటి అబ్బాయిని సరిగ్గా చూసుకో తల నుంచి కూర్చోవడం కాదు తర్వాత నచ్చలేదంటే మా వల్ల కాదు నాకు చాలా బాగా నచ్చాడు అమ్మాయి మాట సనీరా ముందు అబ్బాయికి అమ్మాయి నచ్చిందో లేదో అడగండి ఏం బాబు అమ్మాయి నీకు నచ్చినట్టేగా అమ్మాయిని చూడటం వచ్చేయటం తర్వాత నచ్చలేసిన ఉత్తరం రాయటం అంతే సింపుల్ ఏంటి బాబు ఆలోచిస్తున్నావు నచ్చలేదా చచ్చా ఇంత అందమైన అమ్మాయిని నచ్చలేదని ఎలా చెప్పగలండి ఈ అమ్మాయి ఎవరింటికి వెళతుందో వాళ్ళు చాలా అదృష్టవంతుడు నువ్వు ఎవరింటికో ఎందుకు వెళుతుంది కోడలుగా మీ ఇంటికే వస్తుంది